అందరికీ నమస్కారం. మా ఛానల్ చూడగానే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆ కనకదుర్గ అమ్మవారి ఆశీర్వాదం ఎల్లవేళలా మీ వెంట ఉంటుంది. అలాగే కుంభరాశి వారికి చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పన్నెండు నుంచి ఏం జరగబోతుంది, ప్రేమ విషయంలో విఫలమవుతారా, సఫలమవుతారా, ప్రేమ విధానంలో ఎదుగుతారా, విడిపోయిన ప్రేయసి మళ్ళీ మీ జీవితంలోకి వస్తుందా, వచ్చిన తర్వాత జరగబోయే పెను మార్పులు ఏంటి, మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, ధన విషయంలో వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఖచ్చితంగా వీడియో మొత్తం చూస్తే మీకు ప్రతిదీ అర్థమవుతుంది. మధ్యలో అనేది స్కిప్ చేస్తే మీరు అనేది అర్ధజ్ఞానంలోనే ఉంటారు, పూర్తిగా అర్థం చేసుకోరు. ఈ విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకొని వీడియో మొత్తం చూస్తే మీకు ప్రతిదీ స్పష్టంగా అర్థమవుతుంది. నేను చాలా షార్ట్కట్లోనే మీకు ప్రతిదీ వివరిస్తాను. వివరించి మీ జీవితంలో స్త్రీ విషయంలో ఏమవ్వబోతుంది, ప్రేమ విషయంలో ఏమవ్వబోతుంది, ధనం విషయంలో ఏమవబోతుంది, స్నేహితుల విషయంలో ఏం జరగబోతుందో మీకు చూసి చెబుతాను. ముఖ్యంగా గత ప్రేయసి విషయం చూసుకుంటే కుంభరాశి వారికి గతంలో అనేది బ్రేకప్ అనగా విడిపోయిన ప్రేమికురాలు కావచ్చు, ప్రియుడు ప్రియుడు కావచ్చు, ఖచ్చితంగా ఈ డిసెంబర్ పన్నెండు నుంచి మీ జీవితంలోకి రాబోతున్నారు. మీరు పెళ్ళైన వారైతే మీ కుటుంబంలో సమస్యలు అనేది తలెత్తుతాయి. పెళ్ళి కాని వారైతే మీకనేది మళ్ళీ మెంటల్ టెన్షన్లో మెంటల్గా. కనకదుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మీనారాయణ రాజు. గుప్త నిధులు తీయబడును. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, విదేశీ ప్రయాణం, ఆరోగ్య సమస్యలు, ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్న కుటుంబ సమస్యలైనా, ఎటువంటి ఆర్థికమైన పరిస్థితులైనా, కోర్టు సమస్యలైనా గురువుగారు పరిష్కారం చేయబడును. విడిపోయిన వాళ్ళని మళ్ళీ కలపబడును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ చేయబడును. మీరు స్త్రీ వశీకరణ, పురుష వశీకరణం చేయించుకోవాలనుకున్న వాళ్ళకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చేయబడును. ఒక్కసారి స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి ఫోన్ చేసి సంప్రదించండి. మానసికంగా ఒత్తిళ్ళు, ఆర్థికమైన ఇబ్బందులు, కోర్టు అవమానాలు, సమాజంలో ఇబ్బందులు ప్రతిదీ తలెత్తుతాయి. అలాగే ఈ డిసెంబర్ పన్నెండు నుంచి వ్యాపారంలో మీ జాతకం మారబోతుంది. బిజినెస్లో మీ దశ తిరగబోతుందని చెప్పాలి. వందకు వంద శాతం మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. స్థలాలు కొంటారు, ఇండ్లు కొంటారు, అలాగే ముఖ్యంగా మీరు చేయకూడని పని కూడా ఒకటి ఉంది ఇందులో. ఒంటరిగా ఉండండి, ఎవరితో మీ బిజినెస్ ఐడియాలు షేర్ చేయొద్దు, మీ వ్యాపార విషయాల్ని లాభాల్ని ఎవరికి తెలియనివ్వద్దు. ముఖ్యంగా స్నేహితులకి. స్నేహితుల విషయాల్లో ఈ కుంభరాశి వారు ఎప్పుడూ అనేది ఇబ్బందులు పడుతూనే ఉంటారు. ఇచ్చిన డబ్బులు తిరిగి రాకపోవటం, స్నేహితులని నమ్మి గొడవలకు వెళ్ళటం, కొట్లాటకి వెళ్ళటం, మళ్ళీ ఆ స్నేహితులే మనకు విరోధులు అవ్వటం ఈ కుంభరాశి వారికి ఎల్లప్పుడూ జరుగుతూనే ఉంటుంది. కానీ ఇన్ని సంవత్సరాలు వేరు, ఈ డిసెంబర్ పన్నెండు నుంచి జరగబోయేది వేరు. ఎందుకనగా స్నేహితుల వల్ల తీరని కష్టాల్లోకి వెళ్ళబోతున్నారు, నష్టాలు పడబోతున్నారు. కావున ఏ పని అయినా గుట్టుగా చేయటం చాలా మంచిది. ప్రేమ విషయం అనగా కొత్త స్త్రీలు పరిచయం అవుతారు. పరిచయమైన స్త్రీల నుంచి బలమైన సమస్యలు రాబోతున్నాయి. గండ విధానాలు కూడా రాకబోతున్నాయి గండ విధానాలు కూడా రాకబోతున్నాయి. వీరు జల్సాలకి ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా డబ్బును ఖర్చు పెట్టే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దాని విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. స్నేహితులు చెప్పిన మాటలు వినేది తగ్గించుకోవాలి. కుటుంబాన్ని దూరం చేసుకొని కుటుంబాన్ని చిన్న చూపు చూసి పక్కన పైన వాళ్ళని దగ్గరికి తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. డబ్బు వచ్చాక వీళ్ళ మైండ్ మారబోతుంది. ఆ మైండ్ మారేదనేది మీరు అదుపులో చేసుకొని ఇంద్రియ నిగ్రహంతో స్నేహితులు, జల్సాలు, స్త్రీలు, వ్యసనాలను అనేది వదులుకుంటే ఈ కుంభరాశి వారికి డిసెంబర్ నుంచి పట్టిందల్లా బంగారమే. ప్రేయసి విషయంలో జాగ్రత్త చేయాలి. స్నేహితుల విషయాల్లో జాగ్రత్త వహించాలి. ప్రేమ విషయాల్లో ఎట్టి పరిస్థితుల్లో కొత్త స్త్రీ పరిచయాన్ని అనేది దూరం చేయాలి. ఎందుకంటే ఆ స్త్రీ అనేది దూరపు కొండలు నునుములాగా మీకు కనిపిస్తూనే ఉంటుంది కానీ చేతికి అందదు. దానివల్ల వీళ్ళ భవిష్యత్తు పాడవనుంది. ముఖ్యంగా చదువుకునే స్టూడెంట్లు, విద్యార్థుల భవిష్యత్తు అనేది పాడవనుంది. మీకు ఎటువంటి సమస్య ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.